హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel victory with Ash. ఈరోజు మనం ఒక టూ టాపిక్స్ గురించి ఒక వీడియోలో మాట్లాడదామండి. ఒకటి అందరికీ తెలిసిందే, మనకు ఓఈఎస్లో onews eighteen popup అనేది రావడం జరిగింది. దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. రెండవది ఇన్విటేషన్ లింక్స్ గురించి కూడా మనం మాట్లాడదామండి. సో మార్నింగ్ ఆల్రెడీ మన గ్రూప్లో మెసేజ్ చేయడం జరిగాను జరిగింది. ఆల్రెడీ ఒక లీడర్ నుంచి మనకు లింక్ రావడం జరిగిందని చెప్పాను. సో వాటి గురించి కూడా మనం మాట్లాడదాం. డన్. సో ఈ ఛానల్ని మీరు చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, ఈ వీడియో చూస్తూ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ తోటి ఫౌండర్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని హండ్రెడ్ పర్సెంట్ క్లిక్ చేయండి. మన తోటి ఫౌండర్స్కి యూట్యూబ్ అనేది చేరవేస్తుంది. డన్ డన్. సో మనం టాపిక్లోకి వెళ్ళే ముందండి, ముఖ్యంగా నేను ఒక పాయింట్ మాట్లాడాలనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ మీరు చూపిస్తున్న అభిమానం, మీ ప్రేమకు, మీరు మాట్లాడుతున్న విధానానికి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అలాగే ఎంతోమంది లీడర్స్ నాకు కాంటాక్ట్ చేశారు, సార్ మా మా అండర్లో నా ఇన్విటేషన్ లింక్లో జాయిన్ అవ్వండి అన్నట్టు చాలామంది అండి. అలాగే నేను కూడా కొందరికి కాంటాక్ట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. నేను కూడా కొందరికి కాంటాక్ట్ చేశాను. అంటే ఇన్విటేషన్ లింక్ గురించి కూడా నేను కూడా కొందరికి కాంటాక్ట్ చేశాను. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఎవరు అండర్లో జాయిన్ అయినా ఎవరు అండర్లో జాయిన్ అవ్వకపోయినా, మీ ఇన్విటేషన్ లింక్స్ నేను తీసుకున్నా తీసుకోకపోయినా, మీరు నాకు చూపించిన అభిమానానికి, ఆ ప్రేమకు, ఆ లీడర్స్ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. సో ఇక్కడ ఎవరి పట్ల నేను ద్వేషాన్ని కానీ కోపాన్ని కానీ పెంచుకోను. ఆ ఉద్దేశం నాకు ఎప్పటికీ ఉండదు. ఒక స్టెప్ మనం పర్ఫెక్ట్గా ఫార్వర్డ్ అవ్వాలి, మనం పర్ఫెక్ట్ సబ్జెక్ట్ తెలుసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు యాష్ గారు ఏదైతే చెప్తున్నారో దాన్ని మనం ఫాలో అవుదాం అనే ఒపీనియన్తో మనం ముందుకెళ్తున్నామండి.
ఓకే, సో ప్రతి ఒక్కరికి thank you అండి. డన్, ఓకే ఫైన్. సో మనము టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం ఓన్ న్యూస్ గురించి మనము మాట్లాడుకుందాం. చివరిగా మనము ఈ ఇన్విటేషన్ లింక్ గురించి మనం మాట్లాడుకుందామండి. సో what is what ఏంటి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. వింటేనే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. ఓకేనా? సో ఇన్ని రోజులు మనము ఎల్సీ మెంబర్స్ చెప్పిన ఇన్ఫర్మేషన్స్ అన్నీ తీసుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా యాష్ గారి నుంచి ఒక పాపప్ వచ్చింది కదా, మరి ఆ పాపప్ మనం వినకపోతే మన క్లారిటీకి అర్థం కాదు కదా. డన్, నేను చెప్పింది పాయింటే కదండి. సో ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా ఈ యొక్క వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ముందుగా యాష్ గారితో విజయం దాని ద్వారాలు తెరుస్తుంది అన్నట్టు ఇచ్చారండి ఓ న్యూస్లో. November five two thousand twenty five మనకి ఇది అప్రాక్స్ మిడ్ నైట్ ఆ తరపున వచ్చిందనమాట ఈ యొక్క ఓఈఎస్ అనేది. యాష్ గారితో విజయం దాని ద్వారాలు తెరుస్తుంది, ప్రయాణం కొనసాగుతుంది, మన ప్రణయ ప్రయాణం అనేది కొనసాగుతుందన్నట్టు చెప్పారండి. వాగ్దానం చేసినట్లుగా అంటే మాట ఇచ్చినట్లుగా victory with ash October నెలలో అధికారికంగా ప్రారంభించబడింది మరియు ఇది ఎంత ఉత్తేజకరమైన ప్రారంభం. మాట ఇచ్చిన విధానంగా victory with ash అనేది అక్టోబర్ నెలలోనే అధికారికంగా ప్రారంభించబడింది అన్నట్టు చెప్పారండి. ఓకేనా? ఆల్రెడీ ఎల్సీ మెంబర్స్ కూడా ఎస్టర్డే పోస్ట్ చేశారు కదా, ఎఫ్బీ పోస్ట్లో కూడా ఎల్సీ మెంబర్స్ క్రిస్ జాన్సన్ గారు కానీ, జూలీ మ్యామ్ గాని గారు జూలీ మ్యామ్ కానీ చాలామంది, రెడ్ రిఫండ్ గారు కానీ చాలామంది పెట్టారండి. అదే ఇక్కడ చెప్పారు. మేము మా మొదటి రౌండ్ సభ్యులను ఆన్బోర్డింగ్ చేసే ప్రక్రియను ప్రారంభించాము. మాకు వచ్చిన లక్షలాది దరఖాస్తుల నుండి చేతితో ఎంపిక చేయబడిన సభ్యులు, వాళ్ళకు ఎన్నో లక్షల లక్షలాది మంది నుంచి వచ్చిన దరఖాస్తుల నుండి కొందరిని ఫస్ట్ వేవ్ ఆన్బోర్డింగ్ స్టార్ట్ చేయడం జరిగింది అన్నట్టు మాట్లాడారండి. ఇది ఒక మైలురాయి క్షణం. ఇది మా పెద్ద బోల్డ్ అందమైన భాగ్యస్వామ్య కల వైపు మొదటి స్పష్టమైన అడుగును సూచిస్తుంది. ఇప్పుడు నవంబర్లోకి అడుగు పెడుతున్నందుకు మేము ఆన్బోర్డింగ్ ప్రక్రియను వేగవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకే, ఆన్బోర్డింగ్ ప్రక్రియ అంటే మనం ఏదైతే నెక్స్ట్ ఈ ఇన్విటేషన్ ఆన్బోర్డింగ్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా అంటే ఫాస్ట్గా చేయడానికి ఈ నవంబర్లో చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం అన్నట్టు చెప్పారండి. సో మరియు మీలో చాలామందిని victory with ash యాప్లోకి స్వాగతిస్తున్నాం. ఓకే, మనల్ని victory with ash యాప్లోకి స్వాగతిస్తున్నారు అన్నట్టు చెప్పారండి. ఒక ఉద్దేశపూర్వకంగా ప్రారంభం. ఇది ఒక ప్రైవేట్ సభ్యత్వం సంఘం కాబట్టి ఈ ప్రక్రియలోని ప్రతి భాగం అత్యంత మరియు ఉత్సాహంగా ఉందన్నట్టు చెప్పారండి అక్కడ.
ఇది ఒక ప్రైవేట్ సంస్ సభ్యత సంఘం కాబట్టి ప్రక్రియలోని ప్రతి భాగం అత్యంత ఉత్సాహంగా ఉందన్నట్టు మాట్లాడారండి. నా ప్రారంభం సమూహం ఉద్దేశపూర్వకంగా చిన్నది. ఓకే, సో ప్రత్యేకత కారణంగా మాత్రమే కాదు, ప్రతిదీ పరిపూర్ణంగా పనిచేస్తుందని మేము నిర్ధారించుకోవాల్సి నిర్ధారించుకోవాలనుకున్నాం. ఈ మొదటి రౌండ్ మాకు వీటిని నిర్ధారించడానికి సమయం పట్టింది. మొదటి రౌండ్నే నిర్ధారించుకోవడానికి వాళ్ళకి సమయం పడింది అన్నట్టు చెప్పారండి. అంటే దాదాపుగా అక్టోబర్ థర్టీ ఫస్ట్లో వాళ్ళకు మన victory with ash launch చేసి ఆ సిక్స్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్విటేషన్ లింక్స్ ఇచ్చిన తర్వాత దాదాపుగా ఈరోజు నవంబర్ ఫిఫ్త్ అండి. అంటే అప్రాక్స్ ఈ యొక్క ఫైవ్ టు సిక్స్ డేస్ జర్నీలో ఇంత టైం పట్టిందనమాట ఆ ఫస్ట్ వేవ్ క్యాండిడేట్స్ని పర్ఫెక్ట్గా నిర్ధారించుకోవడానికి. అది చెప్పారండి ఇక్కడ ఆయన. మా ప్లాట్ఫామ్ సిద్ధంగా, స్థిరంగా, సురక్షితంగా మరియు పూర్తిగా పనిచేస్తుంది. అంటే victory with ash platform అనేది మంచిగా పనిచేస్తుంది అన్నట్టు చెప్పారు. కమ్యూనికేషన్ మరియు యాక్సిస్ కోసం మా వ్యవస్థలు స్పష్టంగా ఉన్నాయి. కమ్యూనికేషన్ అలాగే యాక్సిస్ కోసం వ్యవస్థలు చాలా స్పష్టంగా ఉన్నాయి అన్నట్టు చెప్పారండి. మరియు ముఖ్యంగా మా మొదటి సభ్యులు ప్రవర్తన మరియు గోప్యత కోసం మా మార్గదర్శకులను అర్థం చేసుకునే గౌరవిస్తారు. ఓకే, సో ముఖ్యంగా ఏంటి అంటే మొదట సభ్యులు ఎవరైతే ఉంటారో వారి ప్రవర్తన బేస్ చేసుకొని మార్గదర్శకులకు అర్థం చేసుకొని గౌరవిస్తారన్నట్టు చెప్పారండి ఇక్కడ. ఈ ప్రారంభ సభ్యులను రోజువారీ నవీకరణలను పంచుకోవద్దని మేము కోరాము మరియు చాలామంది ఆ అభ్యర్థనను గౌరవించినప్పటికీ కొంతమంది అలా చేయలేదు. ఇది కూడా మాకు విలువైన విలువైనది విలువైనది అన్నట్టు చెప్పారు. అందుకంటే ఆదేశాలను పాటించడానికి మరియు నమ్మకాన్ని నిలబెట్టడానికి సంసిద్ధత అనేది మాతో పాటు పెరగడానికి సభ్యుణ్ణి సంసిద్ధతను స్పష్టమైన సంకేతాలలో ఒకటి. ఓకే, సో ఈ ప్రారంభం సభ్యులలో ఏదైతే ఉందో రోజువారీ నవీకరణను పంచుకోవద్దని మేము కోరాము. అంటే ప్రారంభం ప్రారంభ స్టార్ట్ చేశాక రోజువారీ సభ్యులు ఎవరైతే ఉంటారో పంచుకోవద్దు అన్నట్టు చెప్పారనమాట. కానీ కొందరు పాటించలేదు, కొందరు అలానే చేశారన్నట్టు చెప్తా ఉన్నారండి. మరి మేబీ మరి అంటే వాళ్ళు ఏదైతే అనౌన్స్ చేశారో ఆ సిక్స్టీ మెంబర్స్కి వాళ్ళు కొన్ని విషయాలు చెప్పొద్దు అన్నప్పటికీ కొన్ని విషయాలు చెప్పారు. పబ్లిక్లోకి పంచుకోవద్దని చెప్పడము, పంచుకోవద్దని చెప్పినప్పటికీ వాళ్ళు పంచుకున్నారన్నట్టు మాట్లాడారండి ఆయన.
ఇప్పుడు నిజమైన ఉత్సాహం మొదలవుతుంది. మీలో చాలామందికి ఇప్పటికే చేరిన సభ్యుల నుండి వ్యక్తిగత ఆహ్వానాలు అందడం ప్రారంభమవుతుంది. ఓకే, ఇప్పుడు నిజమైన ఉత్సాహం మొదలై మొదలవుతుంది. మీలో చాలామందికి ఇప్పటికే చివరి సభ్యుల నుండి వ్యక్తిగత అంటే ఎవరైతే చివరిగా ఉన్నారో వాళ్ళ ఇన్విటేషన్ లింక్స్ యాక్టివ్ అయ్యాయో వాళ్ళ నుంచి ఇన్వైట్ చేయడానికి మీకు ఆహ్వానం అందడం ప్రారంభమవుతుంది అన్నట్టు చెప్పారండి. మీరు ఇంకా మీది అందుకపో అందుకకపోతే దయచేసి ఓపిక పట్టండి. ఓకే, మీకు ఇంకా ఇన్విటేషన్ లింక్ అందకపోతే దయచేసి ఓపిక పట్టండి అని చెప్తా ఉన్నారండి. సి అండి, ఇక్కడ నా లింకే నీ లింకు ఆ లింకు అనేది కాదండి. ఓకేనా? ఎవరి ఇన్విటేషన్ లింకులు అయినా కూడా ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. క్లియర్? సో మాతో మంచి విశ్వాసంతో చేరాలనుకునే ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంది. ఓకే, మీరు మొదటి వేవ్లో భాగమైన లేదా తదుపరి అనేక రౌండ్లలో ఒకరైనా మీ ఆహ్వానం అందిన తర్వాత సభ్యత్వం యొక్క అన్ని ప్రయోజనాలకు మీకు పూర్తి ప్రాప్యత ఉంటుంది. అంటే మీరు ఫస్ట్లో జాయిన్ అయినా చివరిలో జాయిన్ అయినా మీరు విక్టరీ విత్ యాష్లో జాయిన్ అయ్యాక ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన ప్రియారిటీ ఇస్తామన్నట్టు చెప్పారండి. కలిసి మనం అసాధారణమైనది సృష్టిస్తున్నాం. ఓకే, ఆశావాదం, సహకారం మరియు ఉమ్మడి విజయంపై నిర్మించిన శక్తివంతమైన ఉద్దేశంతో నడిచి సమా నడిచే సమాజం అన్నట్టు మాట్లాడారండి. ఓకే, సో ఓ న్యూస్లో మరిన్ని నవీకరణల కోసం ఇక్కడే వేచి వేచి ఉండండి, చూస్తూ ఉండండి అన్నట్టు చెప్పారు. సో తలుపులు తెరిచి ఉన్నాయి, శక్తి పెరుగుతుంది మరియు మనం ఊహించిన భవిష్యత్తు రూపొందించ రూపొందించుకోవడం ప్రారంభమైంది. ఒక అడుగు, ఒక సభ్యుడి మరియు ఒక సమయంలో ఒక విజయం అన్నట్టు మాట్లాడారండి. ఇక్కడ సి ఇక్కడ క్లియర్గా ఏం చెప్పారంటే ఆయన ఇక్కడ కూడా ఆ అరవై మంది నేమ్స్ ఏదైతే మెన్షన్ చేయలేదు. ఓకే, ఆయన చెప్పింది క్లియర్గా చెప్పారు. మేము ఫస్ట్ వేవ్లో ఆల్రెడీ కంప్లీట్ చేశాము. ఇంకొకటి విక్టరీ విత్ యాష్ అనేది అక్టోబర్ నెలలోనే మేము అఫీషియల్గా కానీ అధికారికంగా కానీ మనం ప్రారంభించాము ఆల్రెడీ. సో అన్నట్టు ఈరోజు ఈ యొక్క పాపప్లో చెప్పారండి, అంతే. ఓకేనా? సో ఇంకెవరికైతే లింక్స్ ఇన్విటేషన్ లింక్స్ రాలేదో వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా ఇన్విటేషన్ లింక్స్ వస్తాయి, సభ్యుల ద్వారా ఇన్విటేషన్ లింక్స్ వస్తాయి, మీకు నచ్చిన సర్కిల్లో జాయిన్ అవ్వచ్చు అన్నట్టు చెప్పారు. ఇంతే ఉండండి. ఈ పాపప్లో త్రీ పాయింట్స్ కవర్ చేశారు. ఒకటి, లాంచ్ అయ్యింది విక్టరీ విత్ యాష్ అనేది. రెండు, ఇన్విటేషన్ లింక్స్ ఆల్రెడీ షేర్ చేశాము. మూడు, మీకు ఇంకా రాలేదా వెయిట్ చేయండి. ఈ త్రీ పాయింట్స్తో ఈ పాపప్ ఇచ్చారండి.
ఓకేనా? సో ఈ ఇన్విటేషన్ లింక్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎస్టర్డే నైట్ నాకు ఇన్విటేషన్ లింక్ రావడం జరిగింది. ఓకేనా? సో ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు నా అండర్లోనే జాయిన్ అవ్వండి అని మాత్రం నేను చెప్పనండి. ఓకేనా? ఇప్పుడు నా అండర్లో ఉన్న టీంకి కూడా, అంటే ప్రీవియస్గా నాకు ఆన్పాసివ్లో ఏదైతే టీం ఉందో వాళ్ళకు నేను ఒకటే మాట చెప్పాను, మీరు నా అండర్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రమే జాయిన్ అవ్వండి. ఇక్కడ ఎవరి ఫోర్స్ లేదు. మీకు నచ్చిన సర్కిల్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు ఒకవేళ లింక్ వచ్చిందా ఆ లింక్లోనే జాయిన్ అవ్వండి అని చెప్పానండి. ఓకేనా? సో అది మీ చాయిస్ అనమాట. ఓకే, సో ఎవరైనా ఇన్విటేషన్ లింక్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు ఆ ఇన్విటేషన్ లింక్ కూడా వస్తుంది. వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అవుతే నాకు ఒకసారి మెసేజ్ చేస్తే I will share the invitation link అండి. క్లియర్? సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా, మీకు ఇంకేదైనా క్వైరీస్ ఉన్నా, ఇన్విటేషన్ లింక్లో ఏదైనా జాయిన్ అయ్యే టైంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు అన్నీ పర్ఫెక్ట్గా చూసుకొని నాకు ఒకసారి అడిగైనా జాయిన్ అవ్వండి. సింపుల్ అండి. ఫస్ట్ మనం లింక్ ఓపెన్ చేయంగానే మనకు బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. మన name, email I D, mobile number, మన ఇండియానా ఏంటి, మన కంట్రీ కోడ్ అడుగుతుంది, అది ఇచ్చేయాలి. మన మొబైల్ నెంబర్ ఇచ్చేయాలి. పాస్వర్డ్ కూడా అక్కడే అడుగుతుంది, ఇచ్చుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్గా ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అది మాత్రమే మెన్షన్ చేయండి. నెక్స్ట్ సబ్మిట్ అనుకోవటంగానే కొన్ని కొన్నిసార్లు అవ్వదు, ట్రై అగైన్ అంటుంది, మళ్ళీ ట్రై చేయాలి. తర్వాత మెయిల్కి ఒక లింక్ వస్తుందన్నమాట. ఆ లింక్ ఓపెన్ చేసి అప్పుడు కేవైసీ చేసుకోవాలి. అక్కడ కూడా కొన్ని కొన్నిసార్లు ఓపెన్ అవ్వదు, మళ్ళీ ట్రై అగైన్ అంటుంది, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఓపెన్ చేయాలి, ఓపెన్ అవుతుంది. వన్స్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ కంటిన్యూ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఐడి కార్డ్ అడుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఫేస్ వెరిఫికేషన్ అడుగుతుంది. ఈ ఐడి కార్డ్ అనేది మనకు ఒక నాలుగైదు ఆప్షన్స్ ఉంటాయండి అక్కడ. ఓకేనా? నేషనల్ ఐడి కార్డ్ అన్నట్టు ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ ఒకటి ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి ఉంటుంది, ఇంకొకటి ఆప్షన్ ఉంటుందండి. సో దీంట్లో మనము first national I D card use చేసుకోండి. అది మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డ్తో క్లిక్ చేసుకొని మీరు front page and back photo ఏదైతే ఉంటుందో అప్లోడ్ చేయమంటుంది. ఓకేనా? అండ్ that అది ఫైవ్ ఎంబీ మాత్రమే అడుగుతుంది. మీరు ఏదైతే ఉంటుందో సైజు ఫోటో మీ పెడుతున్నారో అది ఎక్కువ లేకున్నట్టు కరెక్ట్గా అక్కడికే ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు కొంచెం ఎంబీ తగ్గుతుంది, అప్లోడ్ అయిపోతుంది ఈజీగా. వన్స్ అప్లోడ్ అయిన తర్వాత సబ్మిట్ చేయాలి. తర్వాత మళ్ళీ ఫేస్ వెరిఫికేషన్ అవుతుంది. అది చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే విక్టరీ విత్ యాష్లోకి మీరు ఎంటర్ అయిపోతారండి. అంతే, చాలా సింపుల్ అండి.
ఓకేనా? దీని గురించి కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్న ఉంది అని అంటే కామెంట్లో మెసేజ్ చేయండి, దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తానండి. క్లియర్? ఈ వీడియోలో అంతా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవడానికి మీ ముందు ఉంటుంది S K official Telugu channel victory with Ash. Thank you so much. Jai Hind.